యంగ్ టైగర్ ఎన్టీఆర్ తాజా చిత్రం కోసం బరువు మరీ నాజూగా కనిపిస్తున్నారు. ఎన్టీఆర్ బక్క చిక్కడంపై పలు కథలు వినిపిస్తున్నాయి. కొందరు సన్నబడ్డానికి ఇంజెక్షన్ తీసుకున్నారని అంటున్నారు, మరికొందరు అది కాదంటున్నారు. చివరికి అసలైన విషయం ఏంటో తెలుసుకుందాం. ఆరంభంలో ముద్దుగా బొద్దుగా అలరించిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ను నాజూగ్గా చూపిన తొలి చిత్రం రాజమౌళి తీసిన యమదొంగానే చెప్పాలి. తర్వాత నుంచి ఫిజిక్ ను పాత్రలకు తగ్గట్టుగా మెయింటైన్ చేస్తూ సాగుతున్నారు జూనియర్ ఎన్టీఆర్. మధ్యలో టెంపర్ సమయంలో బాడీని మంచి షేప్ లోకి తెచ్చుకొని ఫ్యాన్స్ ని మురిపించారు తారక్. అదే తీరున ఇప్పుడు prashanthneel సినిమాలోని పాత్ర కోసం బాగా సన్నబడ్డారు. అది చూసి ఆయన ఒజెంపిక్ ఇంజెక్షన్ తీసుకొని మరీ నాజుగ్గా మారారని ఒక టాక్ తకడి తకదిమి అంటూ నాట్యం చేస్తుంది. గతంలో తారక్ నాజుగ్గా మారడానికి లైపోసక్షన్ చేయించుకున్నారు. ఈ విషయాన్ని ఆయనే తెలిపారు. అప్పటి నుంచి తగిన విధంగా వర్కౌట్ చేస్తూ హెల్తీ డైట్ తో సాగుతున్నారు. ఇప్పుడు మరీ పీకుపోయినట్టుగా కనిపించడంతోనే పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. వాస్తవానికి ఒజెంపిక్ ఇంజెక్షన్ చేసుకుంటే ఇన్సులిన్ పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉండటమే కాదు సన్నబడతారు కూడా. కొందరు ట్రైనర్స్ ఇంజెక్షన్ ను డాక్టర్స్ పర్యవేక్షణలో ఇప్పిస్తూ తమ చెంతకు చేరిన వారికి చక్కని షేప్ వచ్చేలా చేస్తుంటారు. తారక్ కూడా అలాగే చేశారని అంటున్నారు. కానీ సన్నిహితులు మాత్రం కాదని చెబుతున్నారు. దేవరా సక్సెస్ తారక్ లో ఉత్సాహం నింపిందని, జపాన్ లోనూ ఆ సినిమా ఇప్పటికే 3 వారాలు రన్ చూడటం విశేషమని అంటున్నారు. ఆనందంలోని వర్కౌట్స్ తో జూనియర్ సన్నబడ్డారని ఫ్యాన్స్ మాట. తారక్ పట్టుదలకు మారుపేరని యమదొంగ సమయంలో రాజమౌళియే చెప్పారు. తన పాత్ర కోసం సన్నబట్టమే కాదు, దాన్ని మెయింటైన్ చేయడానికి తారక్ హెల్తీ డైట్ ఫాలో అవుతూ తగిన రీతిలో వర్కౌట్స్ చేస్తుంటారు. అదే ఆయన ఆరోగ్య రహస్యమని చెబుతారు. ఇప్పుడు కూడా వార్ 2లో తన పాత్ర షూటింగ్ పూర్తి కాగానే prashanthneel సినిమా కోసం ఎక్సర్సైజ్లు, అందుకు తగ్గ డైట్ మొదలుపెట్టారు. అందువల్ల prashanthneel సినిమాలో వెంటనే ఎంట్రీ ఇవ్వలేదు. ఏప్రిల్ 22 నుండి షూటింగ్ లో పాల్గొంటారు. ఇదిలా ఉంటే అందులో తారక్ మరో కోణంలో కండలు తిరిగి కనిపిస్తారని వినిపిస్తుంది. అంటే ముందుగా నాజుగ్గా కనిపించే పోర్షన్స్ పూర్తి చేసి ఆపై మళ్లీ కండలు పెంచే పనిలో పడతారన్నమాట. ఏది ఏమైనా తాత తారక్ రామునులాగే పాత్రలకు తగ్గట్టుగా బాడీని మలుచుకోవడంలో తారక్ కూడా ఎంతో క్రమశిక్షణతో మెలుగుతారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. యంగ్ టైగర్ ఇంతలా శ్రమించి నటించబోతున్న prashanthneel సినిమా ఏ రేంజ్లో అభిమానులకు ఆనందం పంచుతుందో చూడాలి.